హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే నేను ఒక కస్టమర్ది బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. దాని యొక్క కటింగ్ మెథడ్ ఏ విధంగా చేశాను అనేది ఇక్కడ ఒక బటన్ రావాలండి. ఆ బటన్ అనేది నేను పెట్టడం మర్చిపోయినా. సో నేను ఇప్పుడైతే అక్కడ బటన్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఈ విధంగా ఈ విధంగా అయితే వచ్చిందండి మొత్తం టోటల్ బ్లౌజ్. ఇది బోట్ నెక్ కటింగ్లో ఫ్రంట్ హుక్స్, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ షేప్ పట్టి బ్లౌజ్ అన్నట్టు నార్మల్ కట్ వస్తుంది ఫ్రంట్లో. Round neck same front type మన నార్మల్ బ్లౌజ్ ఎట్లుంటాయో సేమ్ అట్లనే, కాకపోతే కటింగ్ ప్రాసెస్ టోటల్ డిఫరెంట్ ఉంటుంది అన్నట్టు. ఈ ప్రాసెస్ ఎట్లా కటింగ్ చేసుకోవాలో ఇప్పుడైతే మనం ఈ వీడియోలో చూద్దామండి. నేను ఏ విధంగా కటింగ్ చేశాను, మెజర్మెంట్ ఎట్లా పెట్టుకున్నానో, బ్యాక్ వచ్చేసి మనకు బోట్ నెక్ కాడ ఒక బటన్ ఏ విధంగా రావాలి, ఫ్రంట్ హుక్స్ ప్రిన్స్ కట్ పెట్టుకునే బదులు నార్మల్ కటింగ్ అంటే పెద్దవారు నార్మల్ కట్టే పెట్టుకుంటారు కదా, ప్రిన్స్ కట్ పెట్టుకోరు కదా. సో అదే మెథడ్లో నేను అన్నట్టు కట్ చేసిన. దీని ప్రాసెస్ ఏ విధంగా కటింగ్ చేయాలో ఇప్పుడైతే మనం చూద్దామండి. ఇక్కడ నేను బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకున్నానండి. అది కట్ చేసే వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది కాబట్టి నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను చూడండి. పొడవు వచ్చేసి మనకు ఓ పద్నాలుగున్నర ఉంది. మనం వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి కాబట్టి పదిహేనున్నర అయితే నేను పెట్టానండి. ఇక్కడ పొడవు అయితే తీసుకున్నాను. విడత వచ్చేసి మనకు సెవెన్ ఇంచెస్ పెట్టుకోవాలి. షోల్డర్ మొత్తం టోటల్ సంక పొడవు వచ్చేసి ఏడు ఇంచులు పెట్టుకోవాలి. నెక్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలండి. నెక్ యొక్క విడత అనేది ఫోరు, పొడవు వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి మాత్రము చెస్ట్ లూజ్ చెస్ట్ లూజ్గా పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి. ఇదే విధంగా యాజ్ టీస్ మీరు కూడా ఇట్లనే మార్క్ చేసుకోవాలండి. ఏ బ్లౌజ్కైనా ఏ డ్రెస్లకైనా చెస్ట్ లూజ్ అదే విధంగా తీసుకోవాలి. కుట్లతో సహా తీసుకున్నాను నేను. ఇక్కడ కప్పు యొక్క చూడండి, కప్పు యొక్క లూజ్ వచ్చేసి పొడవు వచ్చేసి పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా తీసుకున్న తర్వాత ఇక్కడ కీ హోల్ నెక్ పైన బోటు మధ్యలో వచ్చేసి కీ హోల్ పెట్టాను కదా. ఈ విడత వచ్చేసి ఒకటిన్నర ఇంచెస్ పెట్టానండి. చూడండి, ఒకటిన్నర ఇంచెస్ పెట్టాను విడత. ఈ విధంగా మనకు వన్ ఇంచు మధ్యలకు ఉండేటట్టు చూసుకోవాలండి. బోట్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకున్నాక కింది వైపు వచ్చేసరికి వన్ ఇంచ్ పెట్టుకోవాలి. తర్వాత మనకు వచ్చిన మెజర్లనే మనం అనేది ఆడ డ్రా పెట్టుకుంటారా, రౌండ్ నెక్ పెట్టుకుంటారా, స్క్వేర్ పెట్టుకుంటారా, కీ హోల్ పెట్టుకుంటారా, అది మీ ఇష్టం, మీ చాయిస్. నాకు ఇక్కడ కస్టమర్ అయితే కీ హోల్ పెట్టమన్నారు కాబట్టి నేను కీ హోల్కి one and half one and half box type అయితే పొడవులో అడ్డంగా పొడవులో అయితే బాక్స్ టైప్ గీసేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నానండి. కటింగ్ కూడా కంప్లీట్ అయింది. సో ఇది అన్నట్టు బ్యాక్ పార్ట్. ఇప్పుడు చేతులు కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చేతుల ప్రాసెస్ ఏ విధంగా కట్ చేయాలో ఇప్పుడు చూద్దాము. ఇక్కడ నేనైతే ఒక లైన్ అయితే గీసుకున్నానండి. నాలుగు మడతలుగా ఫోల్డింగ్ చేసుకోవాలి చేతి యొక్క పొడవు మెజర్ చేసుకునేటప్పుడు. ఈ విధంగా కింద హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని చేతి లూజు చూడండి ఏ విధంగా పెట్టుకోవాలో హాఫ్ ఇంచు కింద వదిలేసి పెట్టానండి చేతి లూజు. ఈ విధంగా సంక యొక్క లూజు కూడా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ బ్లౌజ్ తీసేసి లైనింగ్ మీద ఇట్లా షేప్ అనేది గీయాలన్నట్టు. ఇక్కడ స్టార్టింగ్ దగ్గర వన్ ఇంచు గీసేసుకొని మధ్యలో ఒక వన్ ఇంచు గీసేసుకొని అక్క ఇక్కడ నుంచి ఆ చివరకు సంక లూజ్ వరకు ఇట్లా కర్వ్ వచ్చేటట్టు అయితే జాయిన్ చేసుకోవాలండి మార్కింగ్. ఇప్పుడు కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చిన్నకు ఒక టక్స్ ప్లస్ సంక లూజ్ దగ్గర ఒక టక్స్, ఇక్కడ మనకు మెయిన్ కుట్టు అనేది వస్తుంది అన్నట్టు. ఇప్పుడు రెండింటిని ఓపెన్ చేసుకొని సంక దగ్గర చిన్న కర్వ్ తీసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ దగ్గర ముడతలు అనేది రాకుండా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది అన్నట్టు. లోతు అయితే కంపల్సరీ తీయాలండి ఎలాంటి బ్లౌజ్లకైనా డ్రెస్లకైనా. చేతులు ప్రాసెస్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ అయితే చేసుకుందాము. మీకు కావాలంటే డీప్ ఉంటే డీప్ చేసుకోవచ్చు, లేకపోతే వదిలేసేయండి. నేనైతే ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నా కానీ మళ్ళీ డీప్ అవుతుందేమో అనేసి చేయలేదు, అట్నే ఉంచిన. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనం ఇక్కడ మనము నార్మల్గా బ్యాక్ పార్ట్ని యూజ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా ఎప్పుడైనా సరే, ప్రిన్స్ కట్లో అయినా ఏ మెథడ్లోనైనా. ఇప్పుడు కూడా ఇక్కడ అదే చేద్దామండి. ఇక్కడ నేను షేప్ పార్ట్ తీస్తున్నాను. చెస్ట్ లూజు మనము మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ చూసుకొని సేమ్ అదే విధంగా చెస్ట్ లూజు షేప్ పార్ట్కి యూజ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి మార్కింగ్ చేసుకొని. ఇప్పుడు ఇక్కడ మనం సేమ్ బ్యాక్ పార్ట్ లాగానే యూజ్ చేసుకొని ఇక్కడ క్రాస్ అయితే వేసుకోవాలండి. క్రాస్ వేసుకోవడం వల్ల మనకి షేప్ పార్టీ బ్లౌజ్ అనేది వస్తుంది అన్నట్టు. చూడండి ఈ విధంగా క్రాస్ వేసుకోవాలి. చాలామందికి డౌట్ రావచ్చు, ప్రిన్స్ కట్ మెథడ్లో మనకి షేప్ పట్టి బ్లౌజ్ కుట్టుకోవచ్చా అనేసి. ఈజీగా కుట్టుకోవచ్చు అండి. ఈ విధంగా చాలామంది తొడగరు కదా, కాబట్టి ఈ ప్రాసెస్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. బాగుంటుంది బ్లౌజ్ అనేది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. సో యాజ్ టీజ్ మనం మార్కింగ్ చేసుకోవడమే, ఏం లేదు ఇందులో. షోల్డరు, నెక్, హార్మోల్ అంతా మార్కింగ్ చేసేసుకొని దీన్ని తీసేసి ఇప్పుడు నెక్ అనేది మనం డ్రా చేసుకోవాలి. నెక్ పొడవు వచ్చేసి ఇక్కడ నేను ఆరు ఇంచులు పెడుతున్నాను చూడండి, ఆరు ఇంచులు పెట్టుకోవాలి. మనకు ఎప్పుడైనా సరే నార్మల్ షేప్ అది బ్లౌజ్లలో విడత వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకుంటాం కదా, దీనికి మాత్రం నాలుగు ఇంచులు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం నెక్ యొక్క విడత వచ్చే పొడవు వచ్చేసి విడత వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాం కదా, కాబట్టి ఇక్కడ కూడా విడత వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోవాలి. పొడవు ఆరు ఇంచులు, విడత నాలుగు ఇంచులు, ఇట్లా మార్కింగ్ చేసుకోవాలండి. చేసేసుకొని ఇప్పుడు రౌండ్ అనేది గీసుకుందాం.
షేప్ కోసం కింది కూడా గీసుకోవాలి ఈ విధంగా. మీరు ఈ స్కేల్ అయితే ఎక్కడైనా దొరికితే కంపల్సరీ టైలరింగ్ షాప్లో అడగండి. స్కేల్ ఉండడం వల్ల మీకు కూడా కటింగ్ ప్రాసెస్ అనేది తొందరగా కంప్లీట్ అవుతుంది. మంచి బెనిఫిట్ కూడా ఉంటుందండి స్కేల్ ద్వారా. కాబట్టి స్కేల్ ఇది మీకు కావాలంటే స్క్రీన్ షాట్ చేసుకొని ఎక్కడికైనా షాప్కి వెళ్ళినప్పుడు టైలరింగ్ షాప్కి అడగండి, ఇస్తారు మీకు. ఈ విధంగా కొంచెం నేను క్రాస్ తీసాను చూడండి, నాలుగు ఇంచుల విడత వచ్చింది కాబట్టి కొంచెం ఒక టూ పాయింట్స్ మనం క్రాస్ తీసుకోవడం వల్ల ఇక్కడ మనం ఫ్రంట్ దగ్గర హుక్స్ పెట్టుకునేటప్పుడు కొంచెం కంఫర్ట్గా లూజ్ అనేది రాకుండా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇప్పుడు లోతు అయితే తీసుకోవాలండి, వన్ ఇంచ్ లోతు తీసుకోవాలి. మార్కింగ్ చేసిన దాని మీదనే కటింగ్ అయితే చేయాలి. ఇట్లా నీట్గా కట్ చేసుకోవాలండి. మీరు కటింగ్ చేసేటప్పుడు కొంతమంది మెజర్ బ్లౌజ్తో కూడా కట్ చేసుకుంటారు, మార్కింగ్ అనేది చేసుకొని కట్ చేసుకుంటారు. సో ఆ మెథడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే నన్ను అడిగితే ప్రొఫెషనల్ టైప్ కటింగ్ చేయాలంటే మాత్రం మన దగ్గర టేపు, స్కేలు కంపల్సరీ ఉండాలండి. స్కేలు టేపు ఉండడం వల్ల మనకు మెజర్మెంట్ మార్కింగ్ చేసుకోవడం అయినా ఈజీగా అయిపోతుంది. సో మనకు కూడా కొంచెం ఐడియా అనేది ఉంటుంది అన్నట్టు, ఎవరి బ్లౌజు ఎంత హైట్ ఉందనేసి. అది మాత్రం కంపల్సరీ. చేతిలో మీరు టేపు, కత్తెర అయితే ఏ విధంగా పట్టుకుంటారో టేపు, స్కేల్ కంపల్సరీ. సో ఇక్కడ చూడండి, మెయిన్ టక్స్ వచ్చేసి ఇక్కడ నాలుగు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఏ టక్స్ వేసుకున్నా బ్యా ఫ్రంట్ పార్ట్కి షేప్ పార్టీ బ్లౌజ్కి కంపల్సరీ నాలుగు ఇంచుల విడతతో మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు కటింగ్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యింది లైనింగ్ది. ఇప్పుడు ఒరిజినల్ బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకుందాం చూడండి. ఇప్పుడు చేతులకు కటింగ్ చేసుకుంటున్నా నేను. కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్కువనే ఉంచుకోండి చేతులకి క్లాత్ అనేది. ఎగ్జాక్ట్లీ దగ్గర కట్ చేస్తారంటే మళ్ళీ పోగులు ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉంచేసుకొని కట్ చేసుకోండి. చేతుల ప్రాసెస్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు back part, front part cut చేసుకోవాలి. Back part, front part shape పట్టి ఈ విధంగా పెట్టేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే ఒక్కసారి మనం పెట్టుకొని చూసుకోవాలి, ఒక్కొక్కటి వేసుకొని కట్ చేసుకోవద్దు. కాబట్టి ఫస్ట్ అయితే నేను చేతిలో వేసి కట్ చేశాను, ఎందుకంటే మనం కంపల్సరీ చేతులకు బార్డర్ వచ్చింది తీసేయాలి కాబట్టి. తర్వాత మనకు క్లాత్ ఉంటుంది కాబట్టి ఆప్షనల్గా మనకు ఎక్కువ క్లాత్ ఉంటుంది, కొంతమందికి తక్కువ క్లాత్ ఉంటుంది. కాబట్టి మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని క్లాత్ కటింగ్ అనేది చేసుకోవాలండి. షేప్ పార్ట్కి అతుకులు వచ్చినా పర్లేదు, ఫ్రంట్ పార్ట్కి అతుకులు వచ్చినా పర్లేదు, కానీ బ్యాక్ పార్ట్కి మాత్రం అతుకులు రావద్దు, అసలే జాయింటింగ్ అనేది రావద్దు.
అందుకే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని బ్యాక్ పార్ట్ చేతులు రెండు కట్ చేసిన తర్వాత మీరు ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టి అనేది వేసుకొని కట్ చేసుకోండి. ఇక్కడ నేను చూడండి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటున్నా ఎక్కడైతే బాగుంటుంది అనేసి. మళ్ళీ ఇక్కడ ఇంకోటి ఏంటిదంటే షోల్డర్ దగ్గర ఎప్పుడు బార్డర్ రాకుండా చూసుకోండి. ప్లెయిన్ క్లాతే రావాలి, అంటే శారీకి వచ్చిన బ్లౌజ్ పీసే రావాలి. బార్డర్ మాత్రం ఫ్రంట్ పార్ట్ షోల్డర్ దగ్గర అసలు రావద్దు. ఇక్కడ కింది వైపు చెస్ట్ దగ్గర వచ్చినా పర్లేదు, కానీ షోల్డర్ దగ్గర అంటే ఎట్లాంటి బోర్డర్లు అవి రావడం మాత్రం అసలు ఇలాంటివి చేయకండి. ఇప్పుడు ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా కంప్లీట్ అయిందండి. చేతులు వచ్చేసినాయి, బ్యాక్ పార్ట్ షేప్ పట్టి ఇవన్నీ వచ్చేసినాయి కదా. సో మీకు ఒకవేళ షేప్ పట్టి మందం కావాలంటే ఈ మిగిలిన పీస్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు, ఇంకా పట్టిలాగా బాగుంటుంది కాబట్టి. సో మిగిలిన క్లాత్లన్నీ అలా పెట్టేసుకోవడమేనండి. అంతేనండి, కటింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడం చూడండి మన వీడియో అయితే. ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నేను ఎందుకంటే చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తానండి, కటింగ్ అయినా స్టిచ్చింగ్ చేసుకుంటూ. కొన్ని కొన్ని విషయాలు అందరికి తెలుసుంటాయి, కొన్ని విషయాలు ఎవరికి తెలియ తెలియని విషయాలు కూడా ఉంటాయి స్టిచ్చింగ్లో. నేను అందరికి తెలుసని నేను అనట్లేను, అందరికి తెలియదని నేను అనట్లేనండి. ఎందుకంటే ఒక్కొక్క ఒకరి ద్వారా నుంచి మనం కొన్ని టిప్స్ తెలుసుకోవడం వల్ల మనకైతే యూజ్ ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను. ఒకవేళ నా వీడియోస్ అయితే నచ్చితే మాత్రం మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో ఇదన్నట్టు ఈరోజు క్లాసు కంప్లీట్ అయితే ఏం చేసుకున్నానండి. కటింగ్ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయింది. సో ఈ విధంగా అయితే వచ్చిందండి బ్యాక్ పార్ట్. దీని యొక్క స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. సో నాకు ఇక్కడే హెమ్మింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ ఇలాంటి బ్లౌజ్లకి బ్యాక్ వచ్చేసి కీ హోల్ పెట్టాను కదా, ఫస్ట్ మనం బ్యాక్ నెక్ ఒక కీ హోల్కి మాత్రమే పైపింగ్ వేసుకున్న తర్వాత మిగతా బోట్ నెక్ కింద నడుముకి తర్వాత వేసుకోవాలండి. చూడండి ఇక్కడ ఇక్కడ బటన్ అయితే నేను ఇంకోటి పెట్టాలి, మర్చిపోయారు. సో ఇది అన్నట్టు మ్యాటరు. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. పైపింగ్ కూడా మనం తర్వాత వేసుకొని హెమ్మింగ్ లాంటి పట్టి మళ్ళీ వేసుకోవాలండి. లోడింగ్ రావడానికి ఎక్స్ట్రా కుట్లు మొత్తం తీసేయాలి, తీయలేదు తను, తీసేయాలి. మొత్తం బ్లౌజ్ అంతా టోటల్ లోడింగేనండి, ఎక్కడ మనకు గుచ్చుకోకుండా ఉంటుంది. కాటన్ లైనింగ్ ఎప్పుడైనా సరే వాష్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ తర్వాత మనం వాష్ చేసినా గుంజుకోకుండా ఉంటుంది కాబట్టి. సో ఇలాగే మీరు అందరూ మన వీడియోస్ అయితే రెగ్యులర్గా వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.